113వ సర్గము. చిత్రకూటమునుండి సపరివారముగా బయలుదేరిన భరతుడు మార్గమధ్యమున భరద్వాజమహర్షి ఆశీస్సులనుగొని తిన్నగా అయోధ్యకు చేరుట. పిమ్మట భరతుడు శత్రుంజయము అను పేరుగల ఏనుగు అంబారిపైనున్న ఆపాదుకలను దీసికొని వాటిని తన శిరమున దాల్చి శత్రుఘ్న సహితుడై సంతోషముతో రథమును ఎక్కెను. వశిష్ఠుడును వామదేవుడును వ్రతదీక్షలో గట్టివాడైన జాబాలియు మంత్రాంగమున నిపుణులైన మంత్రులందరూ భరతుని రథమునకు ముందు భాగమున తమ తమ వాహనములపై సాగిపోవుచుండిరి. వారు సీతారాముల పాదస్పర్శతో పునీతమైన చిత్రకూట మహాపర్వతమునకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి మనోహరమైన మందాకినీ నది వైపుగా ప్రాజ్ముఖులై ప్రయాణము చేయుచుండిరి. అప్పుడు భరతుడు తన సైన్యములతో గూడి చిత్రకూట పర్వతము నుండి స్రవించుచున్న వివిధ వర్ణములుగల రమ్యములైన గైరికాది ధాతువులను దర్శించుచు ఆగిరి యొక్క పార్శ్వభాగమున సాగిపోవుచుండెను. ఆ సమయమున భరతుడు చిత్రకూట పర్వతము నుండి కొంత దూరము వెళ్ళిన పిదప అచటికి సమీపముననే కన్పించుచున్న భరద్వాజాశ్రమమును జూచెను. అంతట బుద్ధిమంతుడైన ఆ భరతుడు భరద్వాజాశ్రమము కడకు వెళ్ళి అచట తన రథముపై నుండి దిగెను. పిదప అతడు ఆ ఆశ్రమమున ప్రవేశించి ఆ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. భరద్వాజ మహర్షి భరతుని రాకకు మిగుల సంతసించి ఆయనను ఇట్లు ప్రశ్నించెను. నాయన భరత, అన్నయగు శ్రీరామచంద్రుని దర్శనమైనదా? నీ కార్యము సఫలమైనదా? ధీశాలి అయిన భరద్వాజ మహాముని ఇట్లు అడుగగా సోదర ప్రేమగల భరతుడు ఆ మహర్షికి ఇట్లు ప్రత్యుత్తరమునిచ్చెను. ఆ ప్రభువును దర్శించిన పిమ్మట నేనును మా గురువైన వశిష్ఠుడును అయోధ్యకు వచ్చి రాజ్యమును పాలింపవలసినదిగా ఆయనను మిగుల అభ్యర్థించితిమి. దృఢదీక్షగల శ్రీరాముడు అందులకు ఎంతయు సంతసించి వశిష్ఠ మహామునితో ఇట్లు నుడివెను. నేను 14 సంవత్సరముల కాలము వనవాసము చేయుదునని మా తండ్రి ఎదుట ప్రతిజ్ఞ చేసియుంటిని. నేను ఆ ప్రతిజ్ఞకు కట్టుబడి యుందును. శ్రీరాముడు ఇట్లు పలుకగా మిక్కిలి ప్రజ్ఞావంతుడైన వశిష్ఠ మహర్షి ఆయన మాటలలోని అంతరార్థమును గ్రహించినవాడై మాట్లాడుటలో సమర్థుడైన శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రామ, బంగారముచే తాపబడిన నీ ఈ పాదుకలను భరతునకు ప్రసాదింపుము. అవి కోసలదేశ ప్రజల యోగక్షేమముల అపూర్వ వస్తులాభో యోగః. సాటిలేని వస్తువులు సంపదలు ప్రాప్తించుట యోగము. లబ్ధస్య పరిపాలనం క్షేమః. ప్రాప్తించిన వస్తువులను సంపదలను రక్షించుట క్షేమము, భారమును వహించును. వశిష్ఠ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు తూర్పు దిక్కునకు మరలి పాదుకలను ఒకసారి తొడుగుకొని పిదప రాజ్యక్షేమమునకై వీటిని నాకు అనుగ్రహించెను. శుభప్రదములైన శ్రీరాముని పాదుకలను స్వీకరించి మహాత్ముడైన ఆ ప్రభువు యొక్క అనుజ్ఞను పొంది అయోధ్యను చేరుటకే మరలి వెళ్ళుచున్నాను.
మహాత్ముడైన భరతుని నుండి సంతోషకరములైన ఈ మాటలను విని భరద్వాజ మహాముని ఆయనతో మిగుల శుభకరములైన వచనములను ఇట్లు నుడివెను. ఓ నరోత్తమ భరత, ఉత్తమమైన శీలము సత్ప్రవర్తనయు గలిగిన వారిలో శ్రేష్ఠుడైన వాడా, వర్షించిన విడువబడిన నీరు పల్లపు భూమికి చేరి తటాకాదులలో ఉండునట్లు సర్వశుభలక్షణములను నీలో చేరియున్నవి. ఇందు ఆశ్చర్యపడవలసినది ఏమీయును లేదు. ఓ భరత, బాగుగా ధర్మములను ఎరిగినవాడవు, ధర్మనిరతి గలవాడవు అయిన నీ వంటి పుత్రునిగన్న మహాబాహువగు ఆ దశరథ మహారాజు నిజముగా అమృత స్వరూపుడు. ఆ ప్రభువు మృతి చెందినను బ్రతికియున్నట్లే. మహాత్ముడైన భరద్వాజముని ఇట్లు పలుకగా భరతుడు చేతులు జోడించి ఆయనకు పాదాభివందనమునర్చి అయోధ్యకు బయలుదేరుటకు సన్నద్ధుడాయను. వినయసంపన్నుడైన భరతుడు భరద్వాజమునికి ప్రదక్షిణపూర్వకముగా పదే పదే నమస్కరించి మంత్రులు మొదలగు వారితోగూడి అయోధ్యకు బయలుదేరెను. చతురంగబలములతో గూడిన ఆ మహాసైన్యము పల్లకీలు, బండ్లు మొదలగు వాహనములతో పరివృతమై భరతుని అనుసరించుచు అయోధ్యకు బయలుదేరెను. వారందరునూ చక్కని తరంగ పంక్తులతో ఒప్పుచున్న దివ్యమైన యమునానదిని దాటిరి. అటు పిమ్మటవారు పవిత్ర జలములుగల గంగానదిని మరల దర్శించిరి. అనంతరము భరతుడు సైన్యములతోడను తదితర పరివారములతోడను కూడి చూడముచ్చటైన గంగానదీ ప్రవాహమును దాటి రమ్యమైన శృంగిబేరపురమున ప్రవేశించెను. అంతట భరతుడు శృంగిబేరపురము నుండి బయలుదేరి కొంత దూరము ప్రయాణించిన పిమ్మట అయోధ్యను దర్శించెను. తండ్రియు సోదరులను లేనట్టి ఆ నగరమును జూచిన పిదప అతడు మిగుల దుఃఖసంతప్తుడై సారథియైన సుమంత్రునితో ఇట్లు పలికెను. ఓ సుమంత్ర, చూడుము, అయోధ్య పాడుబడి కడదప్పియున్నది. దాని శోభలన్నీయును మాసిపోయినవి. అచటి ప్రజలలో ఆనందమే శూన్యమైనది. దీనావస్థకు గురియైన ఆ నగరమున నిశ్శబ్దము తాండవించుచున్నది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 113వ సర్గము సమాప్తము.